ఓ తెలుగు స్టార్ హీరోయిన్ తీరు ఇప్పుడు సంచలనంగా మారింది. గతంలో ఓ హీరోతో నిశ్చితార్థం చేసుకున్న ఆ హీరోయిన్ తర్వాత అతనికి గుడ్ బై చెప్పి మరో హీరోతో రిలేషన్లో ఉంది. మరి అతన్నైనా పెళ్లి చేసుకుంటుందా లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, rashmika mandanna. తెలుగులో స్టార్ హీరోయిన్ అంటే ప్రస్తుతానికి rashmika mandanna ముందున్నారనే చెప్పాలి. ఎందుకంటే వరుస హిట్లను తన ఖాతాలో వేసుకుంటూ అగ్రస్థానానికి చేరుకున్నారామె. పుష్ప సినిమాతో rashmika mandanna నేషనల్ క్రష్గా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత సందీప్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన యానిమల్ సినిమాతో ఈ అమ్మడు మరో హిట్ను తన ఖాతాలో వేసుకుంది. యానిమల్ సినిమాలో బోల్డ్గా నటించింది. రణ్వీర్ సింగ్తో కలిసి రొమాంటిక్ సీన్లలో రెచ్చిపోయి నటించింది. ఇక పుష్ప టూ సినిమాతో మరోమారు మాయ చేసింది ఈ బ్యూటీ. ఇదిలా ఉంటే రష్మికకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన న్యూస్ ఒకటి నెట్టింట వైరల్గా మారింది. తమిళనాడులో జరిగిన పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రష్మికను యాంకర్ ప్రశ్నిస్తూ తన పెళ్లి ప్రేమ గురించి ప్రశ్నించారు. దీంతో నా ప్రేమ గురించి అందరికీ తెలుసంటూ వేదికపైనే నవ్వుతూ చెప్పడం జరిగింది. అయితే rashmika vijay devarakonda ప్రేమలో ఉన్నారంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారానికి తగ్గట్టుగానే వీరిద్దరూ కలిసి దర్శనమిస్తున్నారు. ఇటీవలే ఓ రెస్టారెంట్లో కలిసి వీరిద్దరూ కనిపించారు. దీంతో ఈ జంట డేటింగ్లో ఉన్నారని అంతా ఫిక్స్ అయిపోయారు. అయితే గతంలో rashmika కన్నడ హీరో అయిన రక్షిత్ శెట్టితో ప్రేమలో పడింది. వీరు తమ ప్రేమను పెళ్లిగా మార్చుకోవాలనుకున్నారు. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ రక్షిత్ శెట్టితో నిశ్చితార్థం చేసుకున్న తర్వాత rashmika పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది. vijay devarakonda కారణంగానే రక్షిత్ శెట్టికి rashmika బ్రేకప్ చెప్పిందని రూమర్స్ తెర మీదకు వచ్చాయి. ప్రస్తుతం Vijay Deverakondaతో rashmika గాఢమైన ప్రేమలో మునిగిపోయిందని తెలుస్తోంది. వచ్చే ఏడాది వీరు పెళ్లి చేసుకునే అవకాశాలు ఉన్నాయని ఇండస్ట్రీలో ఓ టాక్ నడుస్తుంది. మరి దీనిపై vijay devarakonda rashmika ఎలా స్పందిస్తారో చూడాలి.